మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఆత్మకూరు నియోజకవర్గంలో రేపటి నుండి పూర్తి స్థాయిలో పనిచేస్తా మాజీ మంత్రి ఆనం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో తాను ఆత్మకూరు నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్లు తెలిపిన మంత్రి ఆనం రామనారాయణరెడ్డి. శివరాత్రి పర్వదినం సందర్భంగా నేడు తన నియోజకవర్గంలో పలు క్షేత్రాలను పెద్ద చేస్తున్న క్రమంలో మీడియాతో మాట్లాడుతూ అధికారికంగా తన పేరు ఇంకా ప్రకటన రాకపోయినా తెలుగుదేశం అధినేత మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారం ఆత్మకూరు నియోజకవర్గంలో తాను పోటీ చేస్తున్నానని చెప్పారు. రేపటి నుండి నియోజకవర్గంలో అన్ని మండలాల నాయకులను సమన్వయం చేసుకుంటూ పూర్తిస్థాయి ప్రచారానికి శ్రీకారం చుడతానని తెలిపారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం ఎటువంటి అభివృద్ధి చేయకుండా వారి స్వలాభాల కోసమే పనిచేస్తున్నారని అన్నారు. ఆత్మకూరు నియోజకవర్గంలోని అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందే దిశగా తమ ఆలోచన ఉందని అన్నారు. రేపటి నుండి ఆత్మకూరు నియోజకవర్గంలో పోటీ చేసే దిశగా తమ కార్యాచరణ రూపొందిస్తామని అన్నారు.
ఉత్తీర్ణ ఉన్నతోన్నత కీర్తి ప్రతిష్టా ప్రాప్తిరస్తు. కామాక్షి సమేత సోమేశ్వర స్వామి సర్వకాల అనుకూలతా సిద్ధిరస్తు.
జరగబోయేటువంటి ఎన్నికల ప్రచారంలో అధికారికంగా ప్రకటించకపోయినా నియోజకవర్గానికి అభ్యర్థిగా పోటీ చేయమని నిన్న జాతీయ అధ్యక్షులైనటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. వారి ఆదేశానుసారం ఆత్మకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎన్నికల ప్రచారం అనేటువంటిది ఇప్పటికే అనేక ప్రాంతాల్లో, మండలాల్లో, గ్రామాల్లో ప్రజలతో కలుస్తూ మమేకమవుతూ పార్టీ నాయకత్వాన్ని కూడా సమన్వయం చేసుకుంటూ ఉన్నాం. మరి రేపటి నుంచి కూడా మిగిలినటువంటి మండలాల్లో కూడా పార్టీ నాయకత్వాన్ని సమన్వయం చేసుకుంటూ ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకుల్ని కూడా వారి మద్దతుని తెలుగుదేశం పార్టీకి, పార్టీ నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వండి అని చెప్పి కోరే ప్రయత్నం కూడా నేను చేస్తాను. తప్పనిసరిగా రేపు జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఆత్మకూరు నియోజ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కైవసం అయ్యే విధంగా పనిచేయడం కూడా జరుగుతుంది.
పెద్ద పెద్ద.